మెదక్ జిల్లా అర్హులైన బీడీ కార్మికులకు జీవనాభృతి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మెదక్ కలెక్టరేట్ ముందు Telangana Beedi Cigarette Workers Union CITU ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. బీడీ కార్మికుల పిల్లలకు స్కాలర్షిప్స్, ఇండ్లు, ఇండ్ల స్థలాలు, ఆసుపత్రుల్లో ఈఎస్ఐ సరైన సౌకర్యాలు, మందులు అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు. సిఐటియు జిల్లా కార్యదర్శి బాలమణి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తున్నప్పటికీ కనీసం బీడీ కార్మికుల గురించి ఎక్కడ కూడా మాట్లాడటం లేదన్నారు. బీడీలు చేయని వారికి రిటైర్మెంట్ పెన్షన్ మరియు ఆసరా పెన్షన్ రెండు రకాల పెన్షన్లు వస్తున్నాయి. వారిని గుర్తించి వారి సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి జిల్లాలో అధికారులతో సర్వే చేయించి బీడీలు చేయని అనర్హులను తొలగించి అర్హులైన బీడీ కార్మికులకు గుర్తించి వారికి జీవనాభృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
స్కాలర్షిప్ రావట్లేదు, ఇండ్లు లేవు, అసలైన మందు సౌకర్యాలు లేవు. ఇంతకుముందు డాక్టర్లు ఉంటుండ్రి, మందులు ఉంటుండే. ఇప్పుడు డాక్టర్లు లేరు, మందులు లేవు. వాళ్ళకు ఏ సమస్య వచ్చినా మరి పట్టించుకునే దాతలు లేరు. మరి ఓట్లప్పుడే బీడీ కార్మికులు కనబడతారా? ఓట్లు అయిపోయిన తర్వాత ఇలా సిఐటియుగా ప్రశ్నిస్తున్నాం. వెంటనే మరి ప్రభుత్వము చర్య తీసుకొని, అధికారులు చర్యలు తీసుకొని వెంటనే సర్వే చేసి మా కొత్త పింఛన్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.